శ్రీమాత్రే నమః. ఈ వీడియోలో మనం సొంత గృహయోగం తులారాశి వారికి ఏ విధంగా ఏర్పడుతుంది, సొంత గృహం కావాలంటే ఈ రాశివారు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అన్న విషయాన్ని క్లుప్తంగా పరిశీలించే ప్రయత్నం చేద్దాం. జాతకరీత్యా పుట్టినప్పుడు ఉన్నటువంటి జన్మ జాతక ప్రకారం జాతకుడికి ఏ ఏ యోగాలు ఉంటాయో దాని ప్రకారమే వాళ్ళ జాతకం నడుస్తూ ఉంటుంది. పుట్టిన జాతకంలో గృహయోగం, వాహనం, వివాహం ఇలాంటి యోగాలు ఉన్నప్పుడు అవి గోచారరీత్యా కానీ దానికి సంబంధించినటువంటి దశలు కానీ వచ్చినప్పుడు ఆ జాతకంలో ఉన్నటువంటి యోగాలు రావడం జరుగుతుంది. అంటే మనం గృహయోగం గురించి చూస్తున్నాం కాబట్టి గృహం అన్నది చతుర్థ భావాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. చతుర్థ భావమే మాతృస్థానం, విద్యాస్థానం, వాహన యోగం, గృహయోగం ఇవన్నీ కూడా చతుర్థ స్థానం బట్టే ఉంటుంది. చతుర్థం అంటే ఇక్కడ తులారాశి వారికి మకర రాశి చతుర్థ రాశి, అంటే ఆ భావం చతుర్థ భావం, చతుర్థ భావాధిపతి, అలాగే కారకుడు, ఇవి బలంగా ఉన్నప్పుడు కంపల్సరీగా జాతకుడికి గృహయోగం ఏర్పడుతుంది. అంటే చతుర్థ భావం అంటే మకర రాశిలో శుభగ్రహాలు ఉన్న అష్టక వర్గ ప్రకారం మకర రాశిలో 28 బిందువులు పైన ఉన్న శుభగ్రహాల వీక్షణ ఉన్న చతుర్థాధిపతి అయినటువంటి శని స్వక్షేత్రంలో ఉన్న చతుర్థంలో ఉచ్చ స్థాయి పొందినటువంటి కుజుడున్న వాళ్ళకి చతుర్థ భావం బలంగా ఉన్నట్టు పరిగణలో తీసుకోవడం జరుగుతుంది. అలాగే చతుర్థాధిపతి శని చతుర్థవందున్న అంటే మకరంలో ఉన్న, కుంభరాశిలో ఉన్న, తులారాశిలో ఉచ్చులో ఉన్నా కూడా శని బలంగా ఉన్నట్టు మనం తీసుకోవచ్చు. అలాగే ధనస్థానంలో అంటే వృశ్చిక రాశిలో శని ఉంటూ మనం మూడవ దృష్టితో చతుర్థాన్ని కూడా ఆస్పెక్ట్ చేయనప్పుడు కూడా మరి చతుర్థ భావం బలంగా ఉన్నట్టు లెక్కలోకి ఉంటుంది. ఇంకా భావకారకుడు అంటే చతుర్థానికి ఎవరైతే కారక గ్రహాలు ఉంటాయి, అంటే విద్యకి బుధుడు, వాహనానికి శుక్రుడు, భూములు చరస్థిరాస్తులకి కుజుడు కారణం అవుతుంటాడు. అయితే ఇక్కడ గృహయోగానికి ఏంటంటే కుజుడితో పాటు శుక్రుడు కూడా బలంగా ఉండాలి. అప్పుడు మాత్రమే వీళ్ళకి ఒక సౌకర్యవంతమైనటువంటి అధునాతన వసతులతో కూడుకున్నటువంటి గృహం ఏర్పడడం జరుగుతుంటుంది. అంటే శుక్రుడు బలంగా ఉండడం అంటే మనకి స్వక్షేత్రంలో ఉన్నటువంటి మకర స్వక్షేత్రమైనటువంటి తుల కానీ, వృషభంలో కానీ, ఉచ్చక్షేత్రం అయినటువంటి మీనంలో కానీ, అలాగే రవికి మరీ దగ్గరగా కాకుండా ఓ 10 డిగ్రీల పైన ఉన్నప్పుడు, అలాగే గురువు యొక్క శుభవీక్షణ శుక్రుడిపై ఉన్నప్పుడు కంపల్సరీగా గృహయోగం, దానికి తగ్గ ఆధునిక వసతులతో గృహయోగం ఏర్పడుతుంది. ఈ విధంగా ఇవన్నీ కూడా కలిసి వచ్చినప్పుడు దానికి కంపల్సరీగా రాశి వారికి గృహయోగం ఏర్పడుతుంది. అంటే ఇక్కడ మకర రాశి శని యొక్క రాశ్యాధిపతి అవ్వటం వల్ల అది ఒక విధంగా ఒక మిడిల్గా ఉన్నటువంటి గృహం ఏర్పడుతుంటుంది. ఇంకా దాని తర్వాత మరి తులారాశి వారికి ఎప్పుడు కూడా తులారాశి లేదా తులాలగ్నం వారు ఒక లగ్జరీ హౌస్ ఉండాలని కోరుకుంటారు. స్వభావ సిద్ధంగా వీళ్ళు జన్మించడమే అన్ని సౌకర్యాలు కలిగి ఉన్నటువంటి ఒక విశాలమైనటువంటి మంచి సౌకర్యవంత గృహంలోనే వీళ్ళు జన్మించడం జరుగుతూ ఉంటుంది. అలాగే పుట్టినప్పటి నుంచి కూడా అన్ని సౌకర్యాలు వీళ్ళకి ఉంటాయి కాబట్టి సాధారణంగా వీళ్ళకి చిన్న చిన్న గృహాలు, ఇరుగ్గా ఉన్నటువంటి గృహాలు, అలాగే బ్యాక్వర్డ్ ఏరియాలో బాగా ఇండీసెంట్గా ఉన్నటువంటి కాలనీలో వీళ్ళకి ఉండడం ఇష్టం ఉండదు. ఎప్పుడూ కూడా కొద్దిగా డెవలప్ అయినటువంటి ప్రాంతాల్లోనూ ఉండడం జరుగుతుంది కాబట్టి ఆ విధంగా వీళ్ళు కోరుకోవడం జరుగుతుంది. అయితే ఇక్కడ అద్దె గృహంలో ఉంటూ కొంతమంది వాళ్ళకి ప్రయత్నం చేస్తున్నా, ఎంత ప్రయత్నం చేస్తున్నా కూడా సమయానికి గృహం సమకూరకపోవచ్చు. అటువంటి వాళ్ళకి అంటే ముఖ్యంగా మరి తులారాశి వారు చతుర్థ భావంలో ఆ భావానికి సంబంధించినటువంటి బలాన్ని పెంచుకోవాలంటే శని భగవానుణ్ణి, అలాగే అక్కడ ఉచ్చస్థానంలో ఉంటాడు కాబట్టి కుజుడు గ్రహాన్ని కంపల్సరీగా వీళ్ళు ప్రసన్నం చేసుకోవాలన్నమాట. అంటే వీరి రెండింటికి కాంబినేషన్గా ఏకైక శక్తి హనుమాన్. హనుమాన్ని వీళ్ళు పూజించుకోవాలి. ఏ విధంగా పూజించుకోవాలంటే మరి ఆలయంలో అయితే మరి శనివారం రోజు, సాటర్డే రోజు హనుమాన్ ఆలయానికి దర్శించుకొని సింధూరంతో స్వామికి అభిషేకం చేయడం వల్ల, ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసా చదువుకోవడం వల్ల కంపల్సరిగా మరి గృహయోగం ఏర్పడుతుంది. అలాగే గృహంలో పూజ చేసుకుందాం అనుకున్న వాళ్ళు మరి హనుమాన్ ప్రతిమ చిన్నది కాపడతో చేయించుకోవాలన్నమాట. కాపడతో అంటే రాగితో ఒక బొటనవేలు, అంటే వారి యొక్క బొటనవేలు ప్రమాణంలో సాలిడ్గా ఉండాలన్నమాట. ఏ విధంగా కూడా గుల్లగా ఉండకూడదు, చాలా బరువుగా సాలిడ్గా అటువంటి విగ్రహాన్ని చేయించుకొని ఒక శుభముహూర్తంలో అది మంగళవారం వచ్చే విధంగా కానీ, లేదంటే మృగశిర, చిత్త, ధనిష్ట నక్షత్రాల్లో కానీ వాళ్ళకి అనుకూలమైనటువంటి సాధన తార, క్షేమతార చూసుకొని ఒక తెలిసినటువంటి గురువుగారితో దాన్ని ప్రతిష్ఠించడం అంటే మామూలుగా పెట్టవచ్చు, ఏం పర్లేదు. దాన్ని ప్రతిరోజు కూడా ఏమక్కర్లేదు, మంగళవారం మంగళవారం, శనివారం శనివారం వీలైనప్పుడు రోజు ఒక నమస్కారం పెట్టుకొని హనుమాన్ అష్టోత్తరంతో సింధూరంతో పూజించడం, ఆ సింధూరాన్ని రోజు బొట్టుగా ధరించడం వల్ల కంపల్సరిగా ఒక 90 డేస్లో ఏదో ఒక గృహం మీకు ఏర్పడుతుంది. దానికి మీరు అన్నీ ప్రిపేర్ అయి ఉంటే, ఏదో ధనం ఉండి అన్ని రకాలుగా ఉంటేనే ఆ యోగం ఏర్పడుతుంటుంది. అన్ని అంటే కొంతమంది అన్ని రకాలు ఉన్నా, బ్యాంక్ లోన్ శాంక్షన్ అయినా, అలాగే మార్జిన్ మనీ ఉన్నా కూడా చాలామందికి కుదరదు. అటువంటి వాళ్ళకి నేను చెప్పిన పరిహారం చేసుకోవడం వల్ల కుదురుతుంది తప్ప ఏ ప్రయత్నం లేకుండా ఎన్ని రెమెడీలు చేసినా ధనం లేకుండా కుదరదు కదా. సో ఆ విధంగా రెమెడీ పరం చేయండి. అలాగే 99% నైరుతి దోషం లేకుండా చూసుకోవాలి. మీరు ఉన్నటువంటి గృహంలో కానీ, అద్దె గృహంలో కానీ, మీరు ఏ గృహంలో ఉన్నా సరే, అంటే పడమర భాగానికి మరి శని అధిపతి కాబట్టి నైరుతి కూడా శని రాహులు సంయుక్తంగా, అంటే రాహు ఎక్కువగా అక్కడ ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంటాడు. వీళ్ళకి నైరుతి దోషాలు ఉండడం వల్ల ఏంటంటే తొందరగా మరి సొంత గృహం ఏర్పడదు. అలాగే ఇంట్లో నైరుతి దోషం ఉన్నప్పుడు వివాహాలు కూడా ఆలస్యం అవుతుంటాయి. ఆర్థికంగా కూడా తొందరగా ఎదగలేకపోతుంటారు. ఎంత ధనం వచ్చినా కూడా దాన్ని ఖర్చు అయిపోవడం తప్ప ఏ విధంగా కూడా సేవింగ్స్ అయితే ఉండవు. అలాగే ఆ కుటుంబ పెద్దకి సరైనటువంటి విలువ ఆ కుటుంబంలో ఉండదు. అలాగే ఆ కుటుంబ పెద్దకి కంపల్సరిగా ఈ మోకాళ్ళ నొప్పులు, ఈ నడువు నొప్పి, అలాంటి అనారోగ్య సమస్యలు కూడా ఉండే అవకాశం ఉంది. సో ఏదన్నా తులారాశి వారు కంపల్సరిగా హనుమాన్ పూజించుకోవడం వల్ల, ప్రతినిత్యం హనుమాన్ చాలీసా చదువుకోవడం వల్ల కంపల్సరీగా వీళ్ళకి మరి సొంత గృహయోగం ఏర్పడే అవకాశం ఉంది. స్వస్తి.